విరాట్ కోహ్లీ పోస్ట్కి ఓ లెక్కుంటుందట. ఇది నేనని కాదు, ఈ ఆదివారం అంటే 24th August 2025 నాడు ఈనాడు సండే బుక్లో రాసింది. చూడండి, ఫస్ట్ పేజ్ ఓపెన్ చేయగానే ఇది నిజంగానండి 24th August 2025 బుక్కే ఇది. సో మరి ఈ ఆదివారం రోజు విరాట్ కోహ్లీ గురించి ఏం రాశారో మీకోసం చదివి వినిపిస్తాను, వినేసేయండి. And first of all office నుంచి రాగానే మళ్ళీ నాకు స్పెసిఫిక్గా మేకప్ వేసుకోవాలని అనిపించలేదు. అండ్ విజయ్ దళపతి గారి వీడియోకి టైం ఉంటే కాబట్టి నీట్గా రెడీ అయిపోయి వీడియో చేశాను. బట్ ఎవ్రీడే అలా కుదరదు కాబట్టి అండ్ వీడియోస్ కంటిన్యూగా పడితే బాగుంటుంది అని నమ్ముతున్నా కాబట్టి సో ఐబ్రోస్ లైట్గా లిప్స్టిక్ వేసేసుకొని వీడియో చేస్తున్నాను. సో మేకప్ లేదు బాగాలేదు అని చెప్పి కమెంట్ అయితే చేయకండి, జస్ట్ నాకు సపోర్ట్ చేయండి. అండ్ ముఖ్యంగా ఈనాడు న్యూస్ పేపర్ అంటే నాకు చాలా ఇష్టం. అందులో పాలిటిక్స్ ఎట్లాగో నేను న్యూస్ ఛానల్లో చేస్తూ ఉన్నాను కాబట్టి అక్కడ పాలిటిక్స్ చదువుతూనే ఉంటాను. నాకు ఇన్ పర్సనల్గా స్పెసిఫిక్గా సండే బుక్ చదవడము, అలాగే ఈనాడులో వసుంధర పేపర్ ఉంటుంది కదా బ్లాగ్, దానికి సంబంధించి అది అండ్ నాలెడ్జ్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో అవి చదవడం చాలా చాలా ఇష్టం. సో ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను. అండ్ యూట్యూబ్లో నా ఫస్ట్ ఫుల్ లెంత్ వీడియోలో కూడా నేను చెప్పాను నాకు నచ్చిన పేపర్స్ చదివి వినిపిద్దాము అని చెప్పేసి. సో మొత్తంగా ఈ రోజు అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. సో మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. అండ్ మరి ఈనాడు సండే బుక్లో ఫస్ట్ అసలు విరాట్ కోహ్లీ గురించి ఏం రాశారో తెలుసుకుందాం. అండ్ మెయిన్గా విరాట్ పోస్ట్కి లెక్కుంటుంది. ఇది దేనికి సంబంధించి ఏంటంటే మొత్తంగా విరాట్ కోహ్లీ ఆదాయానికి సంబంధించి. అండ్ ఏం చేస్తున్నాం అనేది కాదు, ఎంత సంపాదిస్తున్నాం అన్నది ముఖ్యమని నమ్ముతారట క్రికెట్ దిగ్గజం విరాట్ కోహ్లీ. అండ్ ముఖ్యంగా మరి క్రికెట్ ఎంత బాగా ఆడతారో తెలుసు, దాంతో పాటు వ్యాపారంలో కూడా ఎంత బాగా రాణిస్తున్నారు అనే దానికి సంబంధించి ఈ ఫస్ట్ అసలు దీని గురించి రాశారు. సో మొత్తంగా కోట్ల రూపాయల్లో సంపాదిస్తున్నారట విరాట్ కోహ్లీ గారు. అండ్ దాంట్లో ఫస్ట్ ఇక్కడ రాసింది, ఫస్ట్ మెయిన్గా సంపాదించేది అని అంటే ఆబ్వియస్లీ క్రికెట్ నుంచే స్టార్ అయ్యారు కాబట్టి అక్కడ నుంచే. దాంతోపాటు ఇక్కడ ఏం రాసిందంటే ప్రకటన నుంచి ఎక్కువ, అంటే యాడ్స్ నుంచి దాదాపు 200 కోట్ల రూపాయల వరకు విరాట్ కోహ్లీ గారు సంపాదిస్తారట. యాడ్స్ అంటే అవి చిన్న చిన్న యాడ్స్ కాదండి, ఆడి, ఎంఆర్ఎఫ్, మింత్రా, హీరో మోటోకార్ప్స్ ఇలా ఒక 18కి పైగా బ్రాండ్స్కి యాడ్స్ చేస్తున్నారు, ప్రకటన చేస్తున్నారు. దాని నుంచి దాదాపు 200 కోట్ల రూపాయల వరకు ఆదాయం వస్తుందంటే మాటలా. అండ్ దీని తర్వాత ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్స్ వేదికలో అంటే అక్కడ ఒక్క పోస్ట్ పెట్టిన కోట్లలో సంపాదన. అండ్ ఇన్స్టాగ్రామ్లో దాదాపుగా 27 కోట్లకు పైగా ఫాలోవర్స్ ఉన్నారట. సో అందులో గనక విరాట్ కోహ్లీ గారు ఒక్క పోస్ట్ పెట్టినా దాదాపు 10 నుంచి 12 కోట్ల వరకు ఆదాయం వస్తుందట. నేను ఇన్స్టాలో ఒక పోస్ట్ పెడితే కొన్ని వ్యూసే వస్తున్నాయండి, నేను ఆ రేంజ్కి ఎదుగుతానంటారా అసలు? అండ్ ఎక్స్ ఖాతాలో పోస్ట్ పెడితే 2.5 క్రోర్స్. అసలు ఎంత బాగా rich people will get more richer అంటే ఇదే అనుకుంటా. మొత్తంగా ఫుల్గా సంపాదిస్తున్నారు.